నమస్తే దోస్తులు, మేము ఈత కొట్ట పోతున్నాం ఇలా బాయిలకు. చెప్ప, హాయ్ చెప్పురా.
హాయ్ హాయ్.
బా బా.
ట్యూబుల్ ట్యూబుల్.
ట్యూబులు పట్టుకోపోతున్నాం. చూపి ట్యూబులు చూపి. ఈత రాని వాళ్ళకి ట్యూబులు అవి. బగ్గరోల ఈత కొట్ట పోక ఇక 2-3 ఏండ్లు అయింది నేను ఈత కొట్టక. ఈ సంవత్సరం పోతున్నా ఈతకు, బాయిలకు, పొలాలకు. చలో దోస్తులు, నూతికాడికి వచ్చినాం మేము. ఇగో ఇదే నూతి, ఇంట్లో ఈత కొట్ట పోతున్నాం ఇప్పుడు. ఆల్రెడీ పోరా ఈత రాని వాళ్ళు ట్యూబులు తగిలేసుకొని దిగిర్రా వాళ్ళకు. నేను కూడా దిగుతా ఇప్పుడు ఇక. ఏ ఈత కొట్టుర్రా, గట్ల అంబాడుతుర్రా. ఏ పట్టుకో, నేను కూడా దిగుతా.
దిగు, దుంకు నువ్వు.
దునుకుతా, ఫోన్ కట్టి పట్టుకో.
ఫోన్ గట్టిగానే ఉంటుంది.
ఇక బట్టలు గుడిసెల తగిలేసుకుంటా.
మంచిగా చేసుకోరి.
నేను సిద్ధం.
రైట్.
బాహుబలి. చలో నూతమ్మ తల్లి మంచిగా కాపాడు, దునికినాక బయట కడతా చూడు. చలో ఫ్రెండ్స్, దునుకుతున్నా.
రైట్. ఆగో, ఆ దుంకదా?
జై బజరంగ్ బలి.
సైకిల్ ఎక్కుతున్నావా? ఆ భాయ్.
చల్లగా ఉన్నాయి నీళ్ళు. నాకు దమ్మొస్తుందిరా బకరాలే.
మరొక ట్యూబ్ పెట్టరా మాలో.
ఇగో.
ఏ నడురా, నడు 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 నడు.
అరే రివర్స్ కొట్టురా మంచిగా.
నడురి.
దుంకు.
ఏ రుచికారే మంచిగా పెడుతుండు దుంకు.
తీయండి వీడియో.
లోతు బాగుంది.
ఏ గిరికలు దునుకురా, దునుకు.
దీని పేరు ర్యాపర్ రుచిగా అంటాడు దీని పేరు.
దునుకునే ఉన్నా దునుకు.
ఏయ్
ఏయ్ ఏడా ఏయ్.
అగో ఐలయ్య కొడుకు, ఇగో కడారి బీరయ్య కొడుకు.
సోమా బొత్త చిన్న వస్తున్నది బొత్త. బగ్గరోల ఈత ఒకటి బొత్త వస్తుంది. ఎనికిత పోతున్నా, ఎనికిత.
అరే ఋషి,
మళ్ళీ నేను బయటకు వెళ్ళానా?
అరే బయటకు వెళ్తావు వాళ్ళకి వెళ్ళి ఇది పెట్టుకో చిన్నది.
వచ్చిందా ఎనికిత?
ఆవ్ ఆవ్.
బరాబర్ వచ్చిందా? మంచిగా నేర్చుకో ఈత ఇక టీపులతోని.
రెండు బెల్ట్ పెట్టిన
ఏ ఉత్తమయ్యకురా నీళ్ళలోడు
అరే ఉచ్చారు వచ్చారా అమ్మా.
కళ్ళు ఎర్ర పడతాయి, ఉత్తమయ్యకుర్రి.
కాదు అది అమ్మ పొడు.
ఏ దునుకుర్రి దునుకుర్రి. చల్ నువ్వు నువ్వు.
దుంకి వెళ్తుంది గారు.
ఏయ్ ఏ దునుకురా పోరా టీపు. ఏయ్ నువ్వు. చల్ ఇప్పుడు నేను.
మెల్లనే.
ఆగా.
హాయ్ దోస్తులు, ఈత ఒకటి వస్తారా మీరు?
హాయ్ ఫ్రెండ్స్, ఇగో చిన్నపిల్లల గ్యాంగ్ ఫ్రెండ్స్ ఇదంతా.
ఏ నీళ్ళు నీళ్ళు ఎలా ఫోన్ మీద. హాయ్ ఫ్రెండ్స్, ఈత కొడుతున్నాం. ఈత నేను టీప్ తలిగేసుకుని ఫోన్ ముని కాకుండా టీప్ తలిగేసుకొని ఈత కొడుతున్నా. చల్ కొట్టు ఈత. ఏ రాజుగాడే రా. కాదు ఈడు పోయి దునుకుపో.
కలో మళ్ళానా?
పోయే నేను దునుకున్నాను.
దునుకురి దునుకురి.
ఇగో విషయానికి చూపెట్టి వస్తున్నా.
దా. రైట్ ఇంకొకరు దునుకు టీపు రైట్. ఏయ్ ఏ నర్రా ఆగుతా నడు, నేను ఉన్నదా వెనక. ఏయ్ పట్టుకో టీ పట్టుకో. ఏం మూసుకో. రైట్ ఇంకొకరు. ఏయ్ ఏ నువ్వు చేత గజ గజ అన్నదిరా. ఏయ్ ఇద్దా ఇద్దా టీ పట్టుకో. నేను దొరుకుతుంది.
ఇగో ఇంకా వచ్చేటోళ్ళు ఈడ షెడ్యూల్ మార్చుకుంటారు. ఇగో ఇంకా గిడున్నారు.
జరుగుతున్నావు
ఏయ్
చూపెట్టు.
లేచిండు బయటకొచ్చాడు. ఏ దునుకుర్రా. ఏయ్ ఏ రా ఫోన్ మీద నీళ్ళు పడుతున్నాయిరా.
ఇంతసేపు
హాయ్ గాయ్స్, ఈతకు వచ్చినాం.
ఇగో ఈ నీళ్ళ ఉచ్చవస్తాడు ఈడే ఈడే నీళ్ళ ఉచ్చవస్తాడు ఈడే నీళ్ళ ఉచ్చవస్తాడు.
ఈడే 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 ఈడే.
నువ్వే లా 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 లా.
Hi friends, hi friends. లాలా లాలా
ఇది లాలా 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 లా.
లాలా. చూపెట్టుకుంటా.
మేము లాలా చెప్తున్నాం.
ఏం చేస్తున్నావు?
లాల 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 వచ్చుకున్నాం లాల వచ్చుకున్నాం లాల వచ్చుకున్నాం.
స్నానం చేస్తున్నావా? లాలా చేస్తున్నావా? అక్కడ వస్తుడు మా పోరడు.
రాజశేఖర నువ్వు ఏమిరా ఒడ్డు మీద కూర్చున్నావు ఇవరి దాకా?
అగో గీడు మీదున్నాడు, గీ మీదున్నాడు. అగో నా టీపీ టీపీ అని అడిగి నాకు ఈత రాదట. అవురా బడగాడుకు బడగాడు నువ్వు ఈత రాదారు నీకు రాయి మళ్ళా.
పెళ్ళి అయింది ఆయనకి మళ్ళా పెళ్ళి అయింది ఫ్రెండ్.
పెళ్ళ అయింది, పెళ్ళ ఉన్నది వారి నీకు ఇప్పుడు ఈత రాదట. ఈ మానం పోతుంది నీది.
ఆయనకు పెళ్ళి అయింది ఫ్రెండ్స్, పెళ్ళి అయింది అని ఈత రాదు.
పెళ్ళయింది కానీ ఈత రాదట.
గాలి మునిగినా నేను లోపల.
చాలు ఇక పోండతో నాటకాలు ఆడద్దు ఇక, చాలు చాలు గారా. ఫోన్ మునిగే తట్టుందిరు, ఫోన్ మునిగే తట్టుందిరు. రే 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 పోతుంది ఒక పక్కకు.
ఈత పొరాని గుడ్డ లేదు.
ఏ టీపుల పైన తూట్లు పడితే మునుగుతారు, తూట్లు పడితే మునుగుతారు పొరగన్లు మీరు జర భద్రమురా, భద్రం కొడుకో ఈత అంత సులభం కాదురా. చలో దోస్తులు, స్నానాలు అయిపోయినాయి, ఈత కొట్టుడు అయిపోయింది, మొత్తం క్లోజ్ అయిపోయినాయి. బట్టలు చేంజ్ చేసుకుంటున్నాం, ఇగో తుడుచుకుంటున్నాం.
అంగిలి వేసుకుంటున్నాం.
చలో అంగిలేసుకుంటున్నారు మా వాళ్ళు.
అయిపోయింది ఫ్రెండ్స్.
మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయరు, షేర్ చేయరు, సబ్స్క్రైబ్ చేసుకోరు, ఓకేనా?
ఓకే
భయ్యా నాకు
కామెంట్ పెట్టుర్రు ఎట్లా అనిపించింది అనేది. మా పోరాలు కొంచెం అంగడంగడి చేసిర్రు, ఎట్లా అనేది ఓడు ఎట్లా ఇది చేసిండు అనేది కామెంట్ పెట్టుర్రు. బాయ్.
మర్చిపోకండి. హాయ్ బాయ్
హాయ్ కాదురా, బాయ్ రా. వీడియో స్టార్టింగ్లో హాయ్ చెప్పాలా, ఎండింగ్లో బాయ్ చెప్పాలా?
Okay, bye bye.
సరే Bye bye.
good bye.
సర్దులు అవుతాయి రేపు అందరికి సర్దులు అవుతాయి. బగ్గ ఎగిరిర్రు.
అరే బాల్ కా they కిందికి వెళ్ళి.
bye.